మిథిలా రాజ్యానికి రాజైన Janaka మహారాజు ఎన్నో సంవత్సరాలుగా సంతానం కోసం తపస్సు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు రాజ్యం అభివృద్ధి కోసం పవిత్ర యజ్ఞం నిర్వహిస్తూ స్వయంగా హలం పట్టుకుని భూమిని దున్నడం ప్రారంభించాడు. అకస్మాత్తుగా హలం భూమిని చీల్చగా లోపల దాగి ఉన్న స్వర్ణపెట్టె వెలుగొందుతూ బయటపడింది. రాజు ఆ పెట్టెను తెరిచిన క్షణంలో దివ్యకాంతితో మెరిసే చిన్నారి శిశువు కనిపించింది. Bhudevi ప్రసాదం అయోనిజ జన్మమని గ్రహించిన జనకుడు ఆ శిశువును హృదయానికి హత్తుకొని రాజమహల్కు తీసుకువెళ్ళాడు. మహల్ మధ్యలో పూజారులు, అర్చకులు, అన్ని విధాల వారి వ్యక్తుల సమక్షంలో మంత్రోచ్చారణతో నామకరణం జరిగింది. పొలంలో ఏర్పడిన గీతలో ప్రత్యక్షమైనందువల్ల ఆమెకు సీత అనే దివ్యనామం పెట్టారు. చిన్నప్పటినుంచే సీతాదేవి కరుణ, సౌందర్యం, ధైర్యంతో అందర్నీ ఆకట్టుకుంది. ఇదే భూమిజ మహాలక్ష్మి అవతారమైన సీతాదేవి కథ ప్రారంభం.
Like, share, subscribe to MixVibe-1268 channel.